Hello, this is a beautiful black beads. ఎంత చక్కగా ఉందో కదా నల్ల పూసలు. నిజంగా ఆ, సావిత్రి గారు వేసేసుకుంటే ఈ నగకే అందం వచ్చేసిందేమో, అంత గొప్పగా అంత అద్భుతంగా ఉంది. గోల్డ్లో చేయించాలంటే కాస్త కష్టమైన పని, బట్ దీనికి రెప్లికా యాజ్ it is మనం బ్లాక్ బీడ్స్లో మేక్ చేసేసాము. This is a very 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 beautiful collection, almost very near to this collection. You can see here, very near to this collection. Okay, and ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ కూడా అంత ఎంత క్వాలిటేటివ్గా ఉందంటే you can feel like a real gold, అంత బాగుంది. అండ్ ఈ వర్క్ అనేది ఈ బీడ్స్ మీద పెడితేనే అందంగా వచ్చేస్తుంది అనమాట. దేని మీద పెడితే దాని మీద ఈ వర్క్ రాదు. అండ్ ఇవన్నీ కూడా పల్కసర్లలో ఒక beautiful collection, and you can feel like a real gold లాగానే మీరు ఫీల్ అవుతారు. లుక్ వైజ్గా డీసెంట్గా ఉంటుంది. These are the beautiful earrings. Price వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ. కావాలనుకునే వాళ్ళు.